డా. జీ.వి.సుబ్రహ్మణ్యం గారి ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం పదిహేడవ భాగం మూడు ఒకటి ఇరవై ఐదు. వెలుగులు వీచికలు అనేటువంటి శీర్షికలో రాయప్రోలు వారి రమ్యాలోకాన్ని గురించి మనకు చెప్తున్నారు. రమ్య విషయాలన్నింటిలో మూడు గుణాలు మాత్రం కనపడుతున్నాయి. ఒకటి రూప సౌందర్యం, రెండు ప్రేక్షకుల ఇంద్రియాలను పులకించడి వినయాత్మక సౌందర్యం, సెన్సుయన్ బ్యూటీ, మూడు భావార్థం వలన జీవ సంచలనం వల్ల స్ఫురించే సౌందర్యం. ఈ మూటిని ఒక్క సూత్రంలో ప్రతిపాదించ నేరం అంటే కుదరదు. ఇవి మూడు చేరి వస్తువుల ఉత్కృష్టత సర్వాంగ పరిణతిని ఏర్పరుస్తాయి. అంటే అంతరార్థానికి బాహ్య రూపానికి సామంజస్యం ఏర్పడినట్టు బాహ్యాంశాలు ప్రయోజనకారులై ఉపచరించట పట్ల ఔత్కృష్ట్యం సౌందర్యం సిద్ధింపబడినట్టు ఊహింపబడుతున్నది అని సౌందర్య తత్వ జిజ్ఞాసువుల దృక్పథానికి రాయప్రోలు రమ్యాలోకం దృష్టాంతం. రాయప్రోలి వారి దర్శనం విమర్శ మూలం, దాని విమర్శ మూలంగా కూడా దాని జన్మస్థానం భారతీయ ధ్వని దర్శనమే. దాని పరిమళం పాశ్చాత్య సౌందర్య తత్వ సమన్వయం. త్రిపురనేని రామస్వామి చౌదరి హేతువాదాన్ని తెలుగులో ఒక ఉద్యమంగా సాగించిన మనీష్ Shri Tripuraneni Ramaswamy Chowdary. Rationalism may be defined as the mental attitude which unreservedly accepts the supremacy of reason and aims at establishing system of philosophy and ethics verifiable by experience and independence of all arbitrary assumptions or authority. Chowdary గారు హేతువాద దృక్పథాన్ని సూత పురాణం, భగవద్గీత మొదలైన కృతుల ద్వారా, శంభుక వధ, ఖూనీ మొదలైన నాటకాల ద్వారా వ్యాపించారు, వ్యాపింపచేశారు. వీరి కృతులకు వీరే వ్రాసిన పీఠికలు చాలా విలువై. హేతువాదానికి తార్కిక పటిమను అందించగలిగిన వాంగ్మయం వీరి పీఠిక. ఆంధ్రదేశంలో వీరి హేతువాదం జంఝా మారుతంగా వీచింది.
వాదోపవాదాలకు గురై సాంఘికంగా చైతన్యాన్ని కల్పించి భౌతికవాదం, నాస్తికవాదం, అజ్ఞేయవాదం, మానవతావాదం మొదలైన వాటి విస్తృతికి అవి తోడ్పడి తెలుగు సాహిత్యంలో హేతువాదానికి మూల పురుషుడిగా త్రిపురనేని రామస్వామి గారిని పేర్కొంటారు. కొత్త సమాజాన్ని నిర్మించుకోవాలంటే ముందుగా భావదాస్యం పోగొట్టి కొత్త ఫిలాసఫీని రూపొందించుకోవాలి అనే విశ్వాసంతో హేతువాద ప్రచారార్థమే ఆయన సాహిత్యాన్ని సృష్టించారు. ప్రజలలో భావ విప్లవం రావాలంటే ముందుగా మతం పేరిట వారిలో పేరుకొని పోయిన మూఢ విశ్వాసాలు పోవాలి. ప్రజలలో మౌఢ్యాన్ని పెంచుతున్న మతాన్ని ప్రచారం చేసే పురాణాలను, కృత్రిమ అసమానతలు సృష్టించిన స్మృతులను హేతువాద దృక్పథంతో విమర్శించి అదే ఆయన రచనలో ప్రధాన వస్తువు అని శ్రీమతి ఆవుల మంజులత గారి మాట కవిరాజు సాహిత్య స్వభావాన్ని, వారి హేతువాద దృక్పథాన్ని స్పష్టపరుస్తుంది. త్రిపురనేని వారి హేతువాదోద్యమం తెలుగులో ఆ వాదానికి సంబంధించిన వాంగ్మయాన్ని విరివిగా రచయితల చేత రాయించే తెలుగుదేశంలో ఆ వాదాన్ని వాదాన్ని గాఢంగా నమ్మి రచనలు చేసిన వాళ్ళ చేసే రచయితను సృష్టించి త్రిపురనేని ప్రభావం బలంగా ఉన్న రచయితలలో శ్రీయుతులు నార్ల వెంకటేశ్వరరావు, జీవి కృష్ణ చలం కృష్ణారావు చలం, ముద్దు కృష్ణ, తాపీ ధర్మారావు, ఆచార్య గంధం అప్పారావు, త్రిపురనేని వెంకటేశ్వరరావు, బోయి భీమన్న మొదలైన వాళ్ళ ప్రధానంగా చెప్పచ్చు. గోపీచందుపై త్రిపురనేని ప్రభావం ఉన్న ఆయన హేతువాద పరిధి నుండి ముందుకు సాగిపోయిన సత్యాన్వేషి వాళ్ళ అబ్బాయి. అందువల్ల గోపీచందును ప్రత్యేకంగా పరిగణించాలి. కవిరాజు మీద బెర్నార్డ్ షా ప్రభావం ఉంది అని కొంతమంది అంటారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కృష్ణశాస్త్రి గారు పద్దెనిమిది తొంభై ఏడులో జన్మించి పంతొమ్మిది ఎనభైలో చనిపోయారు. వారి పేరు వినగానే భావకవిత్వం, ఆత్మాశ్రయ ధోరణి, కాల్పనిక యుగ చైతన్యం తెలుగువారికి గుప్పున జ్ఞాపకం వస్తుంది. కృష్ణపక్షం, ఊర్వశి మొదలైన కృతులు హృదయ మందిరాల్లో సువాసనలు గుబాళిస్తాయి. కృష్ణశాస్త్రి గారు కవితయే కాదు, గేయనాటిక, కథలు, వాంగ్మయ రేఖాచిత్రాలు, స్మృతులు, భక్తి గీతాలు, వ్యాసాలు, పీఠికలు కూడా రాశారు. అయితే ఆయన విమర్శక వ్యక్తిత్వం కవితా వ్యక్తిత్వంలో అంతర్హితమైపోయినట్లు కనబడు. ఆయన వ్యాసం వ్రాస్తే ఆస్మ ఆత్మాశ్రయ ధోరణితో కూర్చే అనుభవాల మాలగా, వివేచనాత్మకమైన హరివిల్లుగా భాష. కృష్ణశాస్త్రి కృతులపై పరిశోధన చేసిన డాక్టర్ ఎస్ నిర్మలాదేవి గారు కృష్ణశాస్త్రి వ్యాసవాంగమయం మీద చక్కని సమీక్ష చేశారు. వారి మాటల్లో మిత్రగోష్ఠులలోనే కాక రచనలలో కూడా మనల్ని నిండుగా నవ్వించగల హాస్యం ఉంది అన్నారు. సమాజంలోని వికారాలను చురుక్కుమనే పరిహాసం చేసే గుణం కూడా. ప్రాచీనత మీద మక్కువతో పాటు కృష్ణశాస్త్రి సర్వసాహిత్యానికి జీవలక్షణం సూటిగా హృదయాలకు హత్తుకుపోయేలా చెప్పే గుణము. అంతేకాదు, తెలుగు వచనం ఎంత అందంగా ఉంటుందో నిరూపించడానికా అన్నట్టు పర్ఫెక్షన్, పరిణత శిల్పం, విషయ వైవిధ్యంతో పాటు తత్ అనుగుణంగా భాషా వైవిధ్యం కూడా. అనంతమైన లోకజ్ఞతతో పాటు ప్రాచీన సాహిత్యాల్లో మాత్రమే కాక ఆంగ్ల సాహిత్యంలో, సూఫీ సాహిత్యంలో ప్రగాఢ పరిచయం ఉంది. సంస్కృత సాహిత్యం, రవీంద్ర సాహిత్యం కరతలా మలక ఇవన్నీ కృష్ణశాస్త్రి వచన రచనలు మూర్తీభవించి గోచరిస్తాయి. కృష్ణశాస్త్రి జీవితం సాహిత్యం అనే గ్రంథం రాసిన శ్రీయుతులు జి చెన్నయ్య భాస్కర్ రెడ్డి గారు కృష్ణశాస్త్రి వ్యాసాలను సారస్వత వ్యాసాలని, వివేచనాత్మక వ్యాసాలని, భావనాత్మక వ్యాసాలని, సాంఘిక వ్యాసాలని విభజన చేసి సమీక్ష చేసి ఆయా వ్యాస ప్రక్రియలకు కృష్ణశాస్త్రి గారు మంచి వరవడి పెట్టారని చెప్పారు. వాటిలో పాతిక సంవత్సరాల తెలుగు కవిత్వం అన్న వ్యాసం నవ్యాంధ్ర సాహిత్య స్వభావాన్ని, దాన్ని ప్రస్తరించిన సాహితీ మూర్తుల వైలక్షణాన్ని, సామాజిక స్థితిగతులను వర్ణించే వర్ణనాత్మక సాహిత్య సమీక్ష, సమకాలీనుల సాహిత్య వ్యక్తిత్వాలను చిత్రించడంలో కృష్ణశాస్త్రి గారు సౌజన్య సింధువుగా, సాహిత్య విమర్శకులుగా కనపడు. బసవరాజు అప్పారావు మధుర స్మృతి అనే వ్యాసం వచనంలో జాలువారిన స్మృతి గీతం అనిపిస్తుంది. వెంకట పార్వతీశ్వర కవుల ఏకాంత సేవకు రాసిన పీఠిక నవ్య కవుల లిటరరీ టెస్టామెంట్గా, టెస్టమెంట్ న్యూ టెస్టమెంట్ అని క్రిస్టియన్లకు ఎలాగో లిటరరీ టెస్టమెంట్గా ప్రఖ్యాతి చెందింది. మళ్ళా ఒకసారి వెంకట పార్వతీశ్వర కవుల ఏకాంత సేవకు వ్రాసిన పీఠిక నవ్య కవుల లిటరరీ రెస్టమెంట్. వీళ్ళిద్దరూ కూడా పిఠాపురం ఆస్థాన కవులు. ఎవరు? వెంకట పార్వతీశ కవులు, ఓలేటి పార్వతీశం గారు, ఇంకొక ఆయన వెంకటేశ్వర శాస్త్రి. కృష్ణశాస్త్రి గారి రచనల మీద Wordsworth, Coleridge, Shelley, Keats, Mallarme, Croce మొదలైన పాశ్చాత్యుల ప్రభావం. విమర్శకుడుగా కృష్ణశాస్త్రి కాల్పనికోద్యమ ప్రవృత్తిని తనలో నింపుకొన్నవ. కావ్య సౌందర్య తత్వాన్ని కమనీయంగా ఆవిష్కరింపగలిగినవ. కృష్ణశాస్త్రి విమర్శలో ప్రత్యేకత ఏమిటంటే సాహిత్య విమర్శలో కళాత్మక దృష్టిని ప్రసరించడం, అనుభవం నుండి చేదుకొనే సాహిత్య ప్రమాణాలను సమీక్షలో వెలయించ, ప్రాచ్య పాశ్చాత్య దృక్పథాల సౌందర్యతత్వ ప్రదర్శనంగా సమన్వయించ, విమర్శ కూడా కళగా అనుభవాన్ని అందించగలదని భావాన్ని అభివ్యక్తి ద్వారా సాధించడం. సౌందర్య మీమాంసలో అభిరుచి విమర్శకు చోటివ్వకుండా ఆత్మాశ్రయ ధోరణులు అపూర్వంగా సంపాదించడం. వీరి విమర్శలో కవితాత్మ ప్రత్యక్షమవుతుంది. అది విమర్శను లిరిక్గా భాషింపచేస్తుంది. కవితలో లాగానే విమర్శలో కూడా కృష్ణశాస్త్రి శిల్పి. మూడో తర్వాత ఆయన గుడిపాటి వెంకట చలం, చలం అంటాం మామూలు. ఒక సాహిత్యంలో రవ్వలాంటి రచయితలు కోకొల్లలుగా వెలువడుతున్నారు. కానీ రత్నం లాంటి అన్వేషకుడు నూటికి కోటికి ఏ ఒక్కడు ప్రకాశిస్తా. అన్వేషకులు రెండు రకాలు. ఒకరు ఆలోచిస్తూ అన్వేషించేవాడు, జీవిస్తూ అన్వేషించేవాడు. ఆలోచిస్తూ అన్వేషించేవాడు బుద్ధికి మాత్రమే దర్శనాన్నిస్తాడు. జీవిస్తూ అన్వేషించేవాడు మనస్సుకు స్పర్శనాన్ని అందిస్తాడు. ఒకటి విద్యుత్ విద్వత్తులా వెలుగు ప్రకాశింపచేస్తే, మరొకటి విద్యుత్తులా చైతన్యాన్ని, అంటే ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చినట్టు ప్రవహింపజే. చలం విద్యుత్తు లాంటివాడు. ఇవన్నీ ఈ వాటలు చెప్పేది మనకి సుబ్రహ్మణ్యంగా. ఆయన నవలలు, రథ కథలు, నాటకాలు, వ్యాసాలు, లేఖలు, మ్యూజిక్ రాశారు. అన్నిట్లో ఆయన అన్వేషకుడే. అన్వేషకుడు నిజాన్ని నిర్మోహమాటంగా చెబుతాడు, నచ్చని దాన్ని నిష్ఠురంగా నిందిస్తారు, అనుభవాన్ని ఆర్ద్రంగా పలుకుతారు. అందులో లే అందుకోలేని దానికై అర్రులు సాచి ఆక్రందిస్తారు. అన్వేషకుడి రచన ఆకృతి శిల్పం ఔపచారిక.
అందులో ఆయన అన్వయించే ఆలోచన దానికి జీవం. ఆ జీవం అతడు సృష్టించే సాహిత్యాన్ని ఒక ఉద్యమంగా రూపొందింపచేస్తుంది. అందుకే గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు అంటారు, కొందరి దృష్టిలో ఆయన గొప్ప కథకుడు, మరికొందరి దృష్టిలో నాటికా రచయిత, అలాగే మరికొందరి దృష్టిలో మహాకవి. కొందరు ఆయన్ని తాత్వికుడంట, మరికొందరు సెక్స్ రచయిత. ఇది సమగ్రమైన సత్యం కాదు. చలమంటే ఒక ఉద్యమం, అప్పుడు కానీ అర్థం కాదు. చలం అన్వేషణ సమాజంలో స్త్రీ పొందే అతి దీన స్థితి నుంచి ఆధ్యాత్మిక ఔన్నత్యం వరకు సాగి పురూరవ నాటకంలో శిఖరాన్ని అందుకున్నాడు చలం. ఆయన వ్రాసిన కథలు, నాటకాలు, లేఖలు అన్నీ సత్యాన్ని అన్వేషిస్తున్న ఆయన మనోనేత్రాల నిన్ ఉన్మేషాలు. మ్యూజిక్ ఆ మ్యూజిక్స్ ఆయన భావ విహంగాలకు మ్యూజికల్ వింగ్స్ అంటే సంగీతపు రెక్కలు. ఆయన కవితా దృక్పథాలకు కరదీపికలు. తెలుగు సాహిత్యంలో ప్రేమలేఖలు, మ్యూజింగ్స్ అనే ఒక ప్రక్రియ రూపకల్పన చేసిన ప్రత్యేక గౌరవం చలంగారికే దక్కుతుంది. ఆత్మాశ్రయ నవల ప్రక్రియల ప్రేమలేఖల రచన విశిష్ట శిల్ప మార్గంగా విమర్శకుల మన్ననలు అందుకు. ఇక మ్యూజింగ్స్ వచనంలో సాగే ముక్తక సంపుటం లాంటిది. మ్యూజ్ అంటే కళా సరస్వతి, మ్యూజింగ్స్ అంటే నిశ్శబ్ద సమాధిలో నిరంతర చింతన. చలం మానసిక సమాధిలో నుంచి సముద్ర వీచికల్లా పొంగిన ఆలోచన తరంగాలు మ్యూజింగ్స్. అవి ఆయన అంతరాత్మ ఆలపించిన డివైన్ వచనాలు కావు, డివైన్ సాంగ్స్, ఛందస్సులకు అతీతమైన మ్యూజికల్ రైమ్స్. అవి ముక్తినిచ్చే భక్తి వచనాలు కావు. జీవితాన్వేషణలో దొరికిన సుఖ దుఃఖాల అనుభవ సూక్తి మౌక్తిక. ఈ మౌక్తిక హారంలో అంతఃసూత్రం చలం. మ్యూజింగ్స్ చదివితే చలాన్ని చదివినట్టు. అలాగే మిల్టన్ మాటల్లో చెబితే musings the precious life blood of master spirit అంటాట మిల్టన్ మ్యూజింగ్స్. మళ్ళీ ఏమన్నాడు? The precious life blood life blood of a master spirit. Gudipati Venkatachalam గారి భావాలు కొన్ని మ్యూజింగ్స్ నుండి గమనిద్దాం. యువభారతి వారి చలం ఆలోచనలోంచి తీసుకొచ్చారు. గొప్ప కావ్యం రాయాలంటే పదాలు కాదు, సమాసాలు కాదు, వ్యాకరణం కాదు కావలసి.
ఆత్మ ఔన్నత్యం, స్ట్రగుల్, రెబెలియన్. ఈ పండితులకు నవీన ప్రపంచ వాంగ్మయంలో ఓనమాలు కూడా. పుస్తకాలన్నీ కఠిన పదాలతోని కళ్ళు చెదరగొట్టాలని చూస్తా. పాత తెలుగు వాంగ్మయం వల్లేనే పుస్తకమంతా కలిపితే నాలుగు కొత్త అభిప్రాయాలు ఉపకరించేవి. థాట్ ప్రవోకింగ్ ఐడియాస్ అస్సలు కనప. ఊరికే భాషా మార్దవంతో భారంతో మూలుగుతాయి గ్రంథాలు. బ్రతకవు, చలించవు, ఉద్రేకించవు. ఇవి చాలా మాటలే. రెండు, కళ వెనుక ఉండే శక్తి సౌందర్యం. అది మానవుల ఏర్పాటుకు లొంగని శక్తి. గొప్ప ఆర్టిస్ట్ ఎంత సౌందర్యాన్ని తాను స్వాధీనం చేసుకుంటున్నాననుకుంటాడు, అంతకన్నా గొప్పగా సౌందర్యం అతన్ని వశుణ్ణి వశ్యుణ్ణి చేసుకుంటూ. అందుకనే ఇతర అధికారాలకి దాస్యం చెయ్యాల్సి వచ్చిన అతనిలో ఆ బాధ, ఆ తిరుగుబాటు
అమ్మా సంకటెత్తనావా?
ఆ, లేదు.
నాకేమన్నా ఇడ్లీ తెచ్చి పెడతావా?
ఆ, సరే. తాతకు కూడానా?
తెచ్చిపెట్టు.
తాతకు కూడానా?
తాత రకాల నాకే.
వస్తా, నీ లైవ్ అయ్యాక వస్తా.
సరే.
లైవ్ అయ్యాక వస్తా తాత.
తిప్పిర చెయ్యాల్సి వచ్చినప్పుడు అతనిలో ఆ బాధ, ఆ తిరుగుబాటు. దాసుడైనాడా అతనిలో పతనం. మూడు, అన్నిట్లోనూ గొప్ప దాహం కళాదాహం. ఏ ఉద్దేశ్యం లేని గొప్ప కళ ఇచ్చే విశాల జ్ఞానం ఏ సందేశం ఏ ప్రచారము చెయ్యదు. కమ్యూనిజంలో ఉండే గొప్ప శక్తి ఏమిటంటే ఏ విషయాన్నైనా సరే, ఆరోగ్యం, విద్య, ఆర్థిక విధానం, దేవుడు, నీతి, దేనినైనా సరే పాత బూజుల్ని దుర్ ఆ ఈనాటి ప్రజాక్షేమపు దృష్టితో చూడగలగడం. పెద్ద బలహీనత ఏమిటంటే కమ్యూనిజం సిద్ధాంతంలోంచి తప్ప దేన్ని చూడకపోవ. నా ఐదు, శ్రీశ్రీ పేరు ఎక్కడ కనపడ్డా చదువుతా. పత్రికలు తెరవను కనుక కనపడటమే అరుదు. మొన్న హఠాత్తుగా ఠాగూరు గారి గీతాంజలి కన్నా ఏదో డిటెక్టివ్ నవల గొప్పదన్నాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ నిజమైన కవి. ఆయనకి గొప్ప కవిత్వం దృష్టి మెలోడీకి చెవికి లేకపోతే ఆ కవిత్వం ఆయనలోంచి రాదు. మిస్టిక్ కవిత్వం ఆయనకి నచ్చకపో, కానీ గీతాంజలిలో స్ఫురించే కవిత్వం అందం, ఆ కళల విశాలత్వం, మూలిగే కలిగినది మూలిగే నలిగే ఆత్మలకు శాంతి, ఆశ, జీవితానికి ఓ అర్థం ఇవ్వాలని ప్రయత్నం. ఈ చిరాకుల్లోంచి అల్పత్వాల్లోంచి గొప్పదనం చూడగల దృష్టి, ఇవన్నీ ఎలా మిస్ కాగలిగాడు శ్రీశ్రీ? ఒక పద్ధతిని మనం అంగీకరించకపోవచ్చు, దాన్ని ధ్వంసం చేయాలని కూడా ప్రయత్నించవచ్చు.
అయ్యో
కానీ అందం తెలిసినవాడు ఆ పద్ధతిలో ఉండే గౌరవాన్ని, గొప్పతనాన్ని, అందాన్ని కానీ చూడకపోవటం చాలా విచిత్రమైన.
నాయన
మహాప్రస్థానాన్ని, మార్క్సిజాన్ని మెచ్చుకున్న మనస్వి చలం. అయినా అందాన్ని, అనుభూతిని ఆరాధించే తపస్సు, వాస్తవాన్ని గుర్తి తిరుగుబాటును ప్రకటించే విద్యుత్తు చలం. అయినా మానవత్వపు విలువలను మన్నించే మనీష్, Keats, Shelley, Byron, Wordsworth, Browning, Lawrence దృక్పథాలపై అభిమానం కల సహృదయ, అభ్యుదయాన్ని వరించే కాల్పనికవాది చలం. సమన్వయ విమర్శకు ఆయన దృక్పథం ఒక కంచు కాగల. గోపీచంద్, త్రిపురనేని గోపీచంద్ అంటే పంతొమ్మిది వందల పదిలో జన్మించి పంతొమ్మిది అరవై రెండులో చనిపోయారు. ఆయన మహాలక్ష్మమ్మ కథ సినిమాకి డైరెక్టర్ కూడా అనుకో. ఎంత సృజనాత్మక రచయితో అంత తత్వచింతనాపరుడు. ఆయన రచించిన కథానికల్లో, నవలల్లో ఆయన హేతువాదం నుండి ఆధ్యాత్మికవాదం దాకా ప్రయాణం సాగించిన ఆత్మ సత్యాన్వేషణ ప్రవృత్తి పాత్రల ద్వారా, కథా సంవిధానం ద్వారా, సంభాషణల ద్వారా వ్యక్తమవుతుంది. శ్రీ ఆర్ఎస్ సుదర్శనం గారు అన్నట్టు ప్రతి మానవుడు మానవుడిలోని వ్యక్తిత్వాన్ని గుర్తించి గౌరవిస్తూ వ్యక్తి తనలో వ్యక్తి తనలోని మానవత్వపు సమ్యక్ స్వరూపాన్ని దర్శించే ప్రయత్నం చెయ్యటమే మార్గంగా, జీవిత పరమార్థంగా గోచరించటంతో దీన్ని అరవిందులు వర్ణిస్తున్న అతీత మానసిక చైతన్య స్థితి పొందటంగా అన్వయించుకున్నాడు గోపీచంద్. భౌతికవాదానికి ఆధ్యాత్మికవాదానికి సమన్వయం చెయ్యక తప్పదని భావించిన గోపీచందు అరవిందుల అతీత మానసిక చైతన్యం అటువంటి సమన్వయంతో తుది మెట్టుగా కనిపి భౌతికవాదంలో అంతర్దృష్టి లేకపోవడం, ఆధ్యాత్మికవాదంలో బాహ్య దృష్టి లేకపోవడం, ఈ రెంటి సమన్వయం కోసం తను అన్వేషించేందుకు కారణంగా గోపీచంద్ చెప్పుకుంటున్నాడు. భౌతికవాదానికి ప్రధానమైంది పదార్థం, మ్యాటర్. ఆధ్యాత్మికవాదానికి మనస్సు, కాన్షియస్నెస్ కావాలి. ఈ రెంటికి మధ్య మానవుడి మనస్సు పరిణామంలో ఎవల్యూషన్ కీలకంగా పనిపిస్తూ ఉండటం వల్ల అరవిందులు మనస్సు పొందగలిగిన చివరి అవస్థను గురించి చెబుతూ ఉండటం వల్ల తన అన్వేషణకు అన్ని విధాలా గమ్యంగా అతీత మానసిక చైతన్యాన్ని తీసుకున్నాడు గోపీచంద్. గోపీచంద్ వ్యక్తిత్వాన్ని త్రిపురనేని సుబ్బారావు చక్కగా చిత్రించారు గోపీచంద్ సాహిత్యాన్ని అనే గ్రంథం. గోపీచంద్ తండ్రిని మించిన కొడుకు. తండ్రి రామస్వామి చౌదరి ఒక్క తెలుగు నేలలో కలవరపెట్టే కుల భేదాలను తూర్పార పట్టడానికి ప్రయత్నిస్తే, కొడుకు సమస్త మానవ జాతిని కలవరపెట్టే సర్వభేద దృష్టుల్ని నిర్మూలించే ప్రయత్నం చేశారు. తండ్రి ఒక కోణం నుండే జీవితాన్ని పరికిస్తే అన్ని కోణాల నుండి జీవితాన్ని దర్శించాడు కొడుకు. కాకపోతే ఒక్కదే, తెలుగు భాష మీద తండ్రికి ఉన్నంత అధికారం కుమారుడికి అంటే గోపీచంద్కి లేదు. కానీ వాళ్ళ అబ్బాయే సాయి చంద్. కానీ చిత్రం ఏమిటంటే ఆ ఉన్న కొద్ది అధికారంలో సౌజన్యం మేళవించి తెలుగు పాఠకుల మీద చెరగని ముద్ర వేశాడు ఈ కుమారుడు. కథా రచయితగా, నవలా రచయితగా గోపీచంద్ సాగించిన దర్శనయత్ విమర్శ మీద పరోక్ష ప్రభావం చేసింది. ఆంధ్ర సాహిత్య విమర్శ చరిత్ర కూడా గురజాడ దగ్గర హేతువాదంతో మొదలై ఇవాళ అరవింద దర్శనం దాకా పయనించింది. వ్యక్తిగా గోపీచంద్ ప్రస్థానాన్ని, తెలుగు సాహిత్య విమర్శ ప్రస్థాన ప్రస్థానానికి ఈ పోలిక కాకతాళీయం కాదు, నిజంగా గోపీచంద్ చేసిన దర్శన ప్రస్థానం అని మనం చెప్పుకోవచ్చు.